ఘడియలు అనేటువంటి ఉదయకాల ధ్యానమునకు విచ్చేసిన దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకునైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. Praise the Lord. ఈనాటి వాక్య ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగము కీర్తనల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఆరు నుండి ఎనిమిది వరకు చదవబడే దేవుని వాక్యము ధ్యానించుటకు ముందుగా ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తి గల యావే, ప్రేమగల పరలోకపు తండ్రి, జీవం కలిగిన నీ వాక్యం కొరకు వందనాలు, స్తోత్రములు ప్రభా. పరిశుద్ధమైన, పవిత్రమైన, నిష్కలంకమైన నీ మాటల కొరకు, ఈ వాక్యం కొరకు వందనాలు. అట్టి వాక్యంలోని లోతైన ఆత్మీయ సత్యాలు గ్రహించలాగున మా మనోనేత్రాలు వెలిగించమని, వినుచున్న ప్రతి బిడ్డను మెండైన దీవెనతో దీవించమని నజరేయుడును సర్వశక్తి గల యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చదువుదామా అండి? పన్నెండవ కీర్తన ఆరు నుండి ఎనిమిది వరకు చదవబడే దేవుని వాక్యం విందాం. యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో ఏడు మార్లు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములు. యెహోవా, నీవు దరిద్రులను కాపాడెదవు, ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించెదవు. నరులలో నీచ వర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కులా తిరుగులాడుదురు. హల్లెలూయా. దేవుడు నిత్యము రక్షించేవాడు అని వాక్యం ఏడవ వచనంలో చెప్తూ ఆరవ వచనంలో యెహోవా మాటలు పవిత్రమైనవి. ఆమేన్. దేవుని మాటలు పరిశుద్ధమైనవి. బైబిల్కి సరైన ఒక పేరును పెట్టారు, పరిశుద్ధ గ్రంథము. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు ప్రభువు, ఆదియందు వాక్యమైన దేవుడు. అంటే వాక్యము కూడా పరిశుద్ధం, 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 పవిత్రమైనది. మరి థ్రైస్ హోలీ. అంత మాత్రం కాదు, ఏడు మార్లు కరిగి ఊదిన వెండి అంత పవిత్రమట. ఒక మట్టి మూసలో వెండిని సెవెన్ టైమ్స్ రిఫైన్ చేస్తే ఎంత ప్యూర్గా అవుతుంది, అంత ప్యూర్ దేవుని వాక్యం అని మరి ఈనాటి లేఖన భాగం మనకు తెలియజేస్తున్నది. లోకంలో అన్ని కల్తీ, మనము ఏదన్నా ప్యూర్ ఘీ అని, ప్యూర్ మిల్క్ అని పెడతారు, కానీ మరి ఎందులో నిజమైన ప్యూరిటీ ఉండదు. బంగారం కూడా ప్యూర్ గోల్డ్ అంటారు, కానీ దానిలో కూడా మరి మలినాలు ఉంటాయి. కానీ దేవుని వాక్యము hundred percent, one twenty percent pure, refined, అంత పవిత్రమైనటువంటి వాక్యము. హల్లెలూయా. మరి అంత గొప్ప వాక్యము, మరి అంటే వాక్యము ద్వారా ఆయన మనకి రక్షణ దయచేస్తారు. అంత గొప్ప వాక్యము ద్వారానే స్వస్థత కలుగుతున్నది. నా వాక్కును పంపి వారిని బాగు చేస్తుందని ప్రభు సెలవిచ్చినారు. అంటే గొప్ప వాక్యం ద్వారా మనకి నిరీక్షణ వస్తుంది. మా అంతరంగమునందు విచారములు హెచ్చగా నీ గొప్ప వాక్యమే నాకు ఆదరణ ఇస్తుందని కీర్తనకారుడు సెలవిచ్చిన విధంగా మరి ఆదరణ ఇచ్చేటువంటి వాక్యము, స్వస్థపరిచే వాక్యము, తప్పు దిద్దేటువంటి వాక్యము, ఖండించే వాక్యము, ఇంత గొప్ప వాక్యము, పవిత్రమైన నిష్కలంకమైన వాక్యమును మరి దేవుడు మనకి ఇచ్చినారు. మరి తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలలో దేవుడు దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణంగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి అందు శిక్ష చేయుటకును ప్రయోజనమై ఉన్నది అని సెలవిస్తున్నది. మరి వాక్యం పవిత్రమైనది, అది పవిత్రపరిచేటువంటిది. హల్లెలూయా. వాక్యము మనల్ని తప్పుదిద్దుతుంది, హెచ్చరిస్తుంది, సరిచేస్తుంది, ఆదరిస్తుంది, ప్రోత్సహిస్తుంది, బలపరుస్తుంది, దృఢపరుస్తుంది, నిరీక్షణ కలుగజేస్తుంది. ఇంత గొప్ప వాక్యము మరి ఎందుకు అంత గొప్ప శక్తి వాక్యం ఉంది అంటే అది దైవావేశం వలన కలిగినది అని మరి ఆ ఫుట్ నోట్స్లో చూసినప్పుడు ప్రతి లేఖనము దైవావేశం వలన కలిగినది అని ఉంది. లేఖనము ఏ ఒక్కటి మనుష్యేచ్ఛల వలన కలిగినది కాదు, అది సంపూర్తిగా దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు అనేక మందిని ప్రేరేపించి మరి నలభై మంది గ్రంథకర్తను ప్రేరేపించి రాయించినటువంటి వాక్యం మన యొక్క మేలు కొరకు మరి ఆయన ఎంతో శ్రద్ధగా రాయించుకున్నటువంటి అటు వాక్యము మనకు అందుబాటులో ఉన్నది. మరి అలాంటి పవిత్రమైన వాక్యంను మరి కొంతమంది తప్పు పడదామని, ఇదేంటండి అట్లా రాశారు, అదేంటండి ఇలా ఉంది, దేవుడు ఇలాంటి వాడు అని సందర్భమును అక్కడ మరి ప్రస్తుతించకుండా, సందర్భానుసారంగా వాక్యాన్ని అర్థం చేసుకోకుండా కొన్ని తప్పు పట్టుకోవాలని తీరుస్తూ ఉంటారు. అలాగా బయలుదేరిన వారిని కూడా వాక్యమే సరిదిద్ది వా అలాంటి వాళ్ళే గొప్ప సువార్థికులుగా మారారు. హల్లెలూయా, ఆమేన్. దేవుని వాక్యం పవిత్రమైనది, దేవుని వాక్యం శక్తి కలిగినది. మరి ఇంత గొప్ప వాక్యం మనకు అందుబాటులో ఉన్నది. చైనా వంటి దేశాల్లో అయితే వాళ్ళకు వాక్యం దొరకక అక్కడిక్కడ చిన్న చిన్న స్లిప్స్లో రాసుకుని వాళ్ళు చదువుకుంటా ఉంటారట. మరి వాక్యం కొరకు వాళ్ళు జైల్లోకి వెళ్ళిపోయి జైలు గోడల మీద వాళ్ళకి తెలిసిన వాక్యం పెట్టుకొని వాళ్ళు జ్ఞాపకం చేసుకొని మెమరైజ్ చేసుకొని దాన్ని వాళ్ళు మరి ఎన్నో గంటలు ప్రయాణాలు చేసి వెళ్ళి చర్చిలో కలుసుకొని వాళ్ళకి తెలిసిన వాక్యాన్ని, మెమరైజ్ చేసిన వాక్యాన్ని వారు చదువు ఎంతో సంతోషపడి ఎంతో దీవించబడుతున్నారట. మనకైతే ఈరోజు బైబిల్ గ్రంథం, పరిశుద్ధ గ్రంథము ఎంతో అందుబాటులో ఉన్నది. అయితే వాక్యం కరువయ్యే ఒక దినం రానున్నది. కాబట్టి మనము వాక్యంను మన హృదయంలో పవి పదిలపరుచుకోవాలి. అంటే పవిత్రమైన దేవుని మాటలను, పవిత్రమైనటువంటి పరిశుద్ధమైనటువంటి శక్తి కలిగినటువంటి రక్షణ కలుగజేసేటువంటి గొప్ప వాక్యాన్ని మనము ఇవ్వవలసినటువంటి మహిమను, ఇవ్వవలసిన ఘనతను, ఇవ్వవలసిన విలువను, ఇవ్వాల్సినటువంటి స్థానమును ఇవ్వాలి. ఈరోజు మన జీ- కుటుంబాల్లో ఒకవేళ బైబిల్ మరి మన ఇళ్ళల్లో అటకలెక్కాయా, మరి దుమ్ము పట్టుకుపోతున్నాయా, గ్రహిస్తామా? అందరము వ్యక్తిగతంగా కుటుంబంగా వాక్య ధ్యానంను మరలా మరి మనము రివైవ్ చేసుకొని, రెస్టోర్ చేసుకొని వాక్యంను మనము ధ్యానించుకొని ఆ పవిత్రమైన మాటలను, పవిత్రమైన వాక్యాన్ని మన హృదయంలో పదిలపరుచుకొని మరి దీవించబడి దీవెనకరంగా ఉందాము. మరి నేను పాపం చేయకుండానట్లు నీ వాక్యం నా హృదయంలో భద్రపరుచుకుంటున్నానని దావీదు చెప్తాడు. వాక్యం మన హృదయంలో ఉన్నప్పుడు మనము అటు ఇటు తొలగిపోము, మన పాదములు తొట్రిల్లవు, మనము నిత్య మార్గంలో, జీవ మార్గంలో, ఆశీర్వాదపు మార్గంలో ముందుకు కొనసాగుతాము. కాబట్టి దేవుడు అట్టి మహాకృపను మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. Shalom. Praise the lord అండి. అందరికీ వందనాలు. హాయ్ అని praise the Lord and thank you sister అని చెప్తున్నారు. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని ధారాళముగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. షాలోమ్.